ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత బుద్ధ్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌనంతి కలసత్కజ కురవిందమణి శ్రేణి కనత్కోటీరమండిత అశ్మి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుప మండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూః నవ విద్రుమ బింబ శ్రీ నకారి రణరచన శుద్ధ విద్యాంకురాకార ద్విజ పద్విజ్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్షిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామే సమానస అనాకలిత సాదృశ్య చబుక శ్రీ విరాజిత కామే సబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రేవేయ చింతాక లోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిప్రణస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుజద్వయి లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమ సనభారదళన్మధ్య భట్ట బంధవళిత్రయ రత్న కింకిణికారమ్య రసనాదామభూషిత కామే సజ్ఞాత సౌభాగ్య మార్తవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగిక గూఢగుల్ఫా పూర్ణవృష్ట జయ విష్ణు ప్రప్రదనిత నకదీతిథి సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణ నవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర వజ్రసేవిత అశ్వారూఢాధిష్విత స్వకోటి కోటి పిరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగ బండ సైన్యవధోదుక్త శక్తి పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక బండపుత్రవధోదుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదః కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి మూల మంత్రాత్మిక మూలకూట త్రయకళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్ర గ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లత సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతు తనీయసి భవానీ భావనా గమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తి ప్రియ భక్తిగమ్య భక్తి వశ్య భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి శర్మదాయిని శంకరి శ్రీకరి సాధ్వి శరచంద్ర నిబానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నిరాగారాగమదని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మహదాహంత్రి నిష్పాపా పాపనాశిని
నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ భవనాశిని.
నిస్సంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీల చిగుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గ దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దూర దురాచార సమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ రుణప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారథి మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగ చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేత సనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక
సుప్తాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత.
సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి శ్రీమంత సింధూరీ కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాథ నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృదయ హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస రణత్కింకిని మేకల రమా రాకేందు వదన రతి రూప రతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ
కళ్యాణి జగతి
కరుణారససాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి మహవిహ్వల విశ్వాదికా వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినుర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని భక్తి మత్కల్పలతికా పశుపాశ విమోచని సంహృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చితి స్వల్పద లక్షాబ్ద చిదేక రసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్షతి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగార రస సంపూర్ణ జయ జాలంధర స్థిత ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత
సత్యప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత
షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్య క్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది భక్తహార్ద తమో వేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపర శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర శక్తి చేతనారూప జడశక్తిర్జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజ బృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యవ్వన మదశాలిని మదగూర్ణిత రక్తాక్షి మదపాటల గండభూః
చందనద్రవృద్ధాంగి చాంపేయ కుసుమప్రియ
కుశల కోమలాకార కురుకుళ్ళ కుళేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత కుమార గణనాదాంబ తుష్టి పుష్టి మతిర్ధృతి శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్రు శోభనాసురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధ యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియాత్వస్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామ భావదనద్వయ ద్రష్టోజ్వల క్షమాలాది ధర రుద్ర సంస్థిత కాళరాత్ర్యాది సిద్ధోదన సిద్ధోదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాధికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రీత మానస
సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి
స్వామిష్టానాంబు జగత చతుర్వక్త మనోహర సోలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దద్యన్నాసక్త హృదయ డాకిని రూపధారిణి
మూలాధారాంబుజారూఢ
పంచవక్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గౌదన సక్త చిత్త సాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మధ్య సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైక రసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీత చీత యాకిన్యంబా స్వరూపిణి స్వాహా స్వదా మతిర్మేధ శృతి శృతిరసుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన కులోమజార్చిత బంధ మోచని బంధురాలక విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ప్రసూ సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్యా చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయిని కాళహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూల పూరిత
ముఖీ దాడిని కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్యా మృణాలి మిత్రరూపిణి
నిత్యతృప్త భక్తి నిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్ర్యాదివాసన లభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞాన గణరూపిణి మాద్వీపానాల సమర్థ మాతృకా వర్ణ రూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుదోర్లత మహనీయ దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకరీ భూత కమలాకోటి సేవిత శిరశ్చిత చంద్రనిభా ఫాలస్తేంద్రధనుప్రభ హృదయస్థ రవి ప్రఖ్యా త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్ష యజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసోజ్వలన్ముఖి గురుమూర్తిర్గురునిధిర్గోమాతా గుహ జన్మభూః దేవేశీ దండనీతిస్థ దహరాకాశరూపిణి ప్రతి ప్రన్ముఖ్య రాకాంత తిథి మండల పూజిత కళాత్మిక కళానాద కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని తేక్షరీ దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిషేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలా క్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్య అదృశ్య రహిత విజ్ఞాత్రైవేద్య వర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఈశాశక్తి జ్ఞాన శక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి అష్టమూర్తి రజా జైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైత వర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహస్సేన భావ భావ వివర్జిత సుఖారాజ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజకృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్య సందా సాగర మేకల దీక్షిత దైత్య సమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిశ్చిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి సహస్రమయీ గుహాంబ గుహ్య రూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోతీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబ గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కళానంద కలికా ప్రేమ రూప ప్రియంకరి నామ పారాయణ ప్రీతానంది విద్యా నడేశ్వరి విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి భవతా వసుధా వృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యచూల వాతూల జరద్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్త కేకి గణాగణ రోగ పర్వత సంబోరి మృత్యుదారుకుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండముండా సురనిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదా త్రిశుభగా త్రయంబికా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పనిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూప ప్రియవృత దురారాధ్య దురాకర్ష పాటలీ కుసుమ ప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమ ప్రియ విరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి నస్యరాజ్యదూహ
నిస్త్రైగుణ్యా పరాపర
సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదుఃఖామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవది పుష్ట పురాతన పూజ పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాసహస్త పాసహంత్రి పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త మునిమానసహంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్టా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠ రూపిణి విశృంఖల వివక్తస్థ వీరమాత వియత్ప్రసూ ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందసార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదార కీర్తి వృత్తామ వైభవ వర్ణ రూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషద్యుద్దిష్ట శాంత్యాతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనత్కనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినుర్ముక్త ముగ్ధ క్షిప్ర ప్రసాదిని
అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ
త్రివర్గ నిలయ త్రస్తా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మ రామా సుధాశ్రుతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్తి యజమాన స్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయో నిర్యోయ నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియ వీర నైష్కర్యానాద రూపిణి విజ్ఞాన కలనా కళ్య విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వమయీ తత్వమర్థ స్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదా శివ కుటుంబిని సవ్యాప సవ్య మార్గస్థ సర్వాపద్వినివారిణి స్వస్థ స్వభావ మధుర ధీర ధీర సమర్చిత చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా తుష్ట తరుణాదిత్య పాటల దక్షిణా దక్షిణారాధ్య ధరస్మేర ముఖాంబుజ కౌళిని కేవల నర్గ కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియ శృతిమతి శృతి సంస్కృత వైభవ
మనస్విని మానవతి మహేశి మంగళాకృతి
విశ్వమాత జగద్రాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరామోద మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత మంచాదిశాయిని పంచమీ పంచభూతేసి పంచ సంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య సర్మదా శంభుమోహిని ధరాధర సుతాధన్య ధర్మిణి ధర్మవర్తిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపురా శివశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రికండేసి త్రిగుణాంబా త్రికోణగా అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానందాత్వదీపిక ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ
ఆబాలగోపవిదిత సర్వానుల్లంఘ్య శాసన.
శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివ శక్తైక రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవ్యః నామ్నాం సహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్య నామ సహస్ర స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయః.
గంగా
లక్ష్మీ సరస్వతి
లక్ష్మీ సరస్వతి
రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ.
బ్రహ్మమురారిసురార్చితలింగం.